శ్రీధర శివరామ దీక్షిత అఖిల భారత అచలబోధ ప్రచార కమిటీ అధ్యక్షులు సమరస సద్గుణానంద మన పాటూరు ఆశ్రమానికి విచ్చేసి జెండా ఆవిష్కరణ, అలాగే గురు పూజా విధానం, ఉపన్యాస కార్యక్రమాల్లో కొంతసేపు, ఎందుకంటే ఎన్నో కార్యక్రమాలకి అధ్యక్షత వహించినటువంటి వారు. ఇక్కడ సత్యప్రబోధానంద గురించి ఒక చిన్న విషయం నేను విన్నాను, అక్కడ కందార్థం వింటూనే వచ్చాను. ఈ పిండ బ్రహ్మాండములు కందార్థం చక్కగా మన రమణ గారు చాలా దానిలో ఉన్న లోతు ఏదైతే ఉన్నదో చూశారు. ఈ కందార్థమునకు ఎందరో మహనీయులైనటువంటి వారు వ్యాఖ్యానములు, భావార్థములు ఎన్నో రాసున్నారు. కానీ ఇప్పుడు సత్యప్రబోధానంద చెప్పినటువంటి విషయం ఏదైతే ఉన్నదో చాలా అరుదుగా ఉంటుంది. అనుభవానంద స్వాములు లాంటి వారి దగ్గర మాత్రమే ఉంటుంది ఆ విచారణ. తొలిదానికి పోను నేను. ఖండాఖండములుగా కనిపించే ఎరుకను దండిదనటి ఉద్దండుల కల అయినా కలరా మా తండ్రి అంటాడు కృష్ణ ప్రభు. ఏంటిది? ఈ పిండాండములో ఉండబడేటువంటి విధానం, అలానే బ్రహ్మాండములో ఉండబడేటువంటి సమిష్టి భావంతో ఉన్న శివోహం అనబడేటువంటి విధానం, ఇలా రెండుగా కనబడుతుంది. ఇంకా చెప్పాలంటే చలాచలములుగా ఉండబడేటువంటి లక్షణం ఎరుకకు ఉంది. ఆ ఖండ ఖండములుగా కనిపించేటువంటి దానిని దండిది అన్నాయి వేదములు, శృతులు, ఉపనిషత్తులు, మహావాక్యములు అన్నీ కూడా. దానినే ప్రజ్ఞాన బ్రహ్మమని, దానినే తత్వమసి బ్రహ్మమని, దానినే అయమాత్మ బ్రహ్మమని, దానినే అహం బ్రహ్మస్మి అని ఒక్కొక్క వేదం దానినే బ్రహ్మము అన్నది. అయితే అది ఎలా ఉన్నది? ఖండాఖండములుగా ఉన్నది. ఉన్నప్పటికీ కూడా అదే గొప్పది అనేటువంటి భావాన్ని మిగిలినటువంటి మత సాంప్రదాయములన్నీ కూడా ద్వైతాద్వైత విశిష్టాద్వైతములు అన్నీ కూడా అలానే చేశాయి. అలా ఎవరన్నారు? ఉద్దండులైనటువంటి వారు. ఎవరు ఉద్దండులు? ఆ మత సిద్ధాంతకర్తలు ఎవరైతే ఉన్నారో, గొప్పవారుగా కీర్తి ఎవరైతే గడించి ఉన్నారో అటువంటి వారు భావించినటువంటిదంతా కళ మాత్రమే, అది వాస్తవము కాదు. ఈ విచారణ నాకు చాలా సక్రమంగా, ఎందుకంటే ఏదైతే భాగవత కృష్ణ ఉపదేశ కేంద్రం వారి భావం ఏదైతే ఉన్నదో దాన్ని తీసుకోవాలి. ప్రతి కందార్థములోనూ కీలు ఉంటుంది. ఆ కీలును గమనించినట్లయితే కందార్థాలంత సులభం ఏదీ లేదు. ఇంకొక చిన్న సూచన చేస్తాను సత్యప్రబోధానందకి. రెండు సార్లు మఖ శతమూల వలన అన్నాడు, రెండు సార్లు ముఖ అన్నాడు. దాని అసలైనటువంటి పదం మఖ అని. మఖ అంటే యాగము అని, యజ్ఞము అని. మఖ శతములు అంటే నూరు యజ్ఞములు అని.